అండి, మనం ఆకుకూరలు ప్రతినిత్యం తీసుకోవటం మూలంగా ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయండి. అందులోనూ పప్పుతో కలిపి తీసుకుంటే ఇంకా బలమండి. పప్పులో ప్రోటీన్స్, వైటమిన్స్, ఇంకా ఆకుకూరలో వైటమిన్స్ అన్నీ కలిపితే ఇంకా మనకి ఆరోగ్యం చాలా బాగుంటుందండి. మనం రోజు తీసుకున్న ఆహారంలో అనేక రకాల ఆకుకూరలు వినియోగిస్తాం. వీటిలో ప్రధానంగా చెప్పుకోదగినవి కరివేపాకు, కొత్తిమీర ప్రధానంగా చెప్పుకోవచ్చు. పాలకూర, గోంగూర, తోటకూర, మెంతికూర, పుదీనా, బచ్చల కూర ఇవి కూడా రెగ్యులర్గా తీసుకుంటే చాలా మంచిదండి. ఎందుకంటే అందులో vitamins, minerals, nutrition, iron, calcium, zinc, sodium, potassium అన్నీ ఉంటాయండి. ఇంకా ఫైబర్ ఉండటం వల్ల మంచి డైజెషన్ ఉంటుంది. పాలకూరలో ఐరన్, కాల్షియం పుష్కలంగా ఉంటుంది. బోన్ స్ట్రాంగ్గా ఉంటుంది. వైటమిన్ ఏ ఉండటం మూలంగా కంటి ఆరోగ్యంగా ఉంటుంది. కాబట్టి మనం ప్రతినిత్యం ఆకుకూరలు ఆహారంగా తీసుకోవటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఆకుకూరలు తీసుకోవడం వల్ల మన ఆరోగ్యం ఎంతో మెరుగుపడుతుంది. హార్ట్స్ హార్ట్ అటాక్స్ ఉన్న వాళ్ళు, గుండె ప్రాబ్లం ఉన్న వాళ్ళకు కూడా ఆకుకూరలు చాలా మంచిగా డైజెషన్ అవుతుంది. డైజెషన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు మలబద్ధకాన్ని కూడా తగ్గించుకోవచ్చు, మంచిగా డైజెషన్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.